మీకు మీరు కథనాలు వేసుకుంటున్నారు. ఎవరినన్నా అడిగినరా, ఎవరినన్నా సంప్రదించిర్రా, వారి అభిప్రాయం తీసుకున్నారా? తీసుకుని వారి అభిప్రాయాన్ని బట్టి వారిది కూడా వేయాలి కదా అనేది వారి ఎమ్మెల్యే గారి ఆవేదన తప్ప దాంట్లో పర్సనల్ ఏం లేదు, పర్సనల్ ఏం లేదు, పర్సనల్ ఏం లేదు.
మరి మీరు అంతా పొద్దున్న నుంచి ఏం చేశారండి? మీరు పొద్దున్నే వచ్చి మాట్లాడాలి కదా, ఎవరో ఒకరు రెస్పాండ్ అవ్వాలి కదా.
వినండి వినండి అమ్మా, మాకు ప్రోగ్రామ్స్ ఆగమ్మా ఆగమ్మా, మనకేమైనా టీవీ చర్చనా? ఆగు, మంచిగా చెప్తాం కదా మేము. నేనేమంటున్నా, ప్రొద్దున్న నుంచి మేము ఉప్పల్లో ఎస్టీపీ విజిట్ ఉండే కేటీఆర్ గారిది, ఆ ప్రోగ్రామ్ పోయినాం. మల్లారెడ్డి గారి మన్మరాలు బిడ్డ పెళ్ళి ఉండే, అక్కడికి పోయినాం. దాని తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ మొత్తం ఎక్సైజ్ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ ఉన్నారు. కేటీఆర్ గారి ఇంటి దగ్గర ఉండాల్సిన అవసరం ఏముంది? ఇంకోటి ఒక ఒక నిమిషం ఒక నిమిషమే, ఇది కేటీఆర్ గారి ఇల్లే. నేను అదేవిధంగా మా ఎమ్మెల్సీ రాజు గారు, తర్వాత మా జాన్సన్ గారు, మేము అందరం వచ్చేసరికి కేటీఆర్ గారి ఇంటి ముందరనే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వెహికల్ పార్క్ చేస్తుంది, పోలీస్ జీప్ పెట్టుకొని ఉన్నారు, వాళ్ళ అధికారులు ఉన్నారు. నేను జాయింట్ కమిషనర్ కురేష్ గారిని అడిగినా, మీరు కేటీఆర్ ఇంటి దగ్గర ఏం చేస్తున్నారండి అన్న. నేను వారితో కూడా నేను ఒకటే మాట కోరినా, మీకు ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చిర్రా, మరి మీరు ఇక్కడికి రావడానికి మీ దగ్గర ఏమన్నా అథెంటిక్ ఏమన్నా మీకు నోటీసులు ఇచ్చి సెర్చ్ చేయడానికి ఏమన్నా మీ దగ్గర ఉన్నాయా అవన్నీ అంటే ఏమీ లేవు. ఎందుకు వచ్చిరంటే వచ్చినాం అంటే పొలిటికల్ ప్రెషర్ కంప్లీట్లీ కనబడుతుంది. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు కక్ష సాధింపు రాజకీయాలు చేస్తూ ఉన్నారు, కనబడుతూ ఉంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏమన్నారండి సీఓల్లో ఏమన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు? బాంబులు వేలుతాయి అన్నారు. ఇవేనా బాంబులు? ఇవాళ రైతులకు ఇచ్చిన రుణమాఫీ ఏమైంది? మూసి బాధితులు మొత్తుకుంటున్నారు. ఇవాళ కేటీఆర్ గారు ఉప్పల్ పోతే అందరూ వచ్చి హైదరాబాద్ బాధితులు మూసి బాధితులు కలిసిర్రు. ప్రజా సమస్యల పరిష్కారం ఎటో పోయింది. ఈ రకంగా నిన్న కూడా మేము అడుగుతున్నాం, నిన్న రాజుగారి ఇంట్లో ఏదో దావత్ అయింది దీపావళి సందర్భంగా, సహజంగానే దసరా సందర్భంగా మన ఇళ్ళలో కూడా దావతులు అవుతాయి. నిన్న రాజుగారి ఇంట్లో, నేనేమంటున్నా, రాజుగారి ఇంట్లో దావత్ అయింది, వారు దీపావళి సందర్భంగా బంధువులను పిలుచుకున్నారు, దగ్గర ఫ్రెండ్స్ని పిలుచుకున్నారు, దావత్ జరిగింది.